హలో అండి, అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు. మనకున్న ఈ పన్నెండు మాసాల్లో అసలు ప్రతి ఒక్క మాసానికి చాలా విశిష్టత అనేది ఉంది. అందులో కార్తీక మాసానికి మరింత స్పెషల్ ఉంది. మనం ఎలా ఉండాలి, మనని మన మనసుని మన మైండ్ని ఎలా నిలకడగా ఉంచుకోవాలి, ఎదుటి వారితో ఎలాగా నడుచుకోవాలి, మనం ధర్మం అంటే ఏంటి, దానాలు ఎలా ఇవ్వాలి, ఎటువంటి దీపాల్లో పూజ చేసుకోవాలి, వ్రతం ఎలా చేయాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో చెప్పానండి.
కార్తీక మాస విశిష్టత మొదటి రోజు కథ ఇది. కార్తీక మాసం పుస్తకం తీసుకుందామంటే ఇక్కడ చాలా మూడు రోజుల నుంచి వర్షంగా ఉంది, అందుకే ఇంకా టెక్నాలజీ ఇలా వాడాము, ఫోన్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాము కార్తీక మాస పురాణం. ఇది కనిపిస్తుంది. కార్తీక మాస పురాణం పుస్తకం కథ చదువుకుంటూనే శివునికి ఇష్టమైన విభూదితో, అలాగే పువ్వులు, అక్షింతలు, అలాగే పసుపుతో మనం అభిషేకం అనేది చేసుకున్నాము. స్వామివారికి గంగాజలం ఇష్టం కాబట్టి గంగార్పణం గంగార్పణం అనేసి మనము మంచినీళ్ళు అనేవి స్వామి దగ్గర పెట్టుకున్నాము. ఈరోజు కథ ఏమిటంటే, ఒకరోజు శౌనకాది మునులు సూత మహామునిని దర్శించి కార్తీక మాస మహత్యాన్ని గురించి వివరణ ఇవ్వవలసిందిగా కోరుచున్నారు. అంతటా సూత మహర్షి, ఓ ముని పొంగవులారా, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలిపిన కథను నేను మీకు వివరించెదను. ఆ కథ వినుట వలన మానవులు ఇహమందు పురమునందు సకల సౌ ఐశ్వర్యములతో తులతూగుదురు. శ్రద్ధగా వినండి ఈ కథని అని ఇలా చెప్పసాగాను. ఒకనాడు వశిష్ఠుడు మిథిలకు వెళ్ళి జనక మహారాజుతో, ఓ రాజా, నేను ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాను. దానికి కావలసిన అర్ధబలాన్ని అంగబలాన్ని నిన్ను అడిగి క్రతువు ప్రారంభించుదామని ఇలా వచ్చాను అని చెప్పగా, జనకుడు ముందుగా తనకున్న సందేహాన్ని నివృత్తి చేయమని కోరాడు. అంటే ఒక సందేశం ఉంది, దానికి చెప్పు అనేసి. అదే అదే విధముగా సంవత్సరంలో గల మాసములో కార్తీక మాసమే ఎందుకు అతి పవిత్రమైనది అంటే ఆయన క్వశ్చన్ చేశారు, ఎందుకు అసలు పవిత్రమైనది, దానికి ఉన్న గొప్పదనం ఏమిటి అనేసి. దానికి ఉన్న గొప్పదనం ఏమిటి తెలియమని కోరారు. అంతటా వశిష్ఠుడు ఈ విధముగా తెలియజేశాడు. ఓ రాజా, ఈ కార్తీక మాసం హరిహర స్వరూపము. అంటే హరిహరుడు అంటే విష్ణువు, శివుడు, అలాగే కృష్ణ పరమాత్ముడు, అన్ని అవతారాలు ఆయనే కాబట్టి ఈ మాసమునందు ఆచరించు వ్రత ఫలితము ఇంత అని చెప్పలేము. ఇది ఆచరించిన వారికి, వినిన వారికి నరక బాధలు అనేవి లేవు, సౌకర్యాలని పొందుదురు. వశిష్ఠుడు వ్రత విధానాన్ని తెలుపుతున్నారు. అంటే ఇప్పుడు వ్రతము ఎలా చెయ్యాలి ఏంటి అనేసి ఇప్పుడు చెప్తున్నారనమాట.
ఇప్పుడు వ్రత విధానము తెలియచెప్తున్నారు. ఓ జనక మహారాజా, ఏ వయసు వారైనా కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మ ధర్మములు దేవతా పూజలు చేసినచో మంచి పుణ్యఫలం లభించును. ఈ మాస ప్రారంభం నుంచి ఆఖరి వరకు, అంటే ఈ రోజు నుంచి మొదలవుతుందండి కార్తీక మాసము. అంటే నిన్నతో అమావాస్య అయిపోయింది, ఈ రోజు కార్తీక మాసం స్టార్ట్ కాబట్టి ఈ రోజు నుంచి ఇవన్నీ చెయ్యాలనేసి చెప్తున్నారు మనకి. ఈ మాస ప్రారంభం నుంచి ఆఖరి వరకు ఈ విధంగా చేస్తూ విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన చేస్తూ ఉండాలి. ముందుగా కార్తీక మాసానికి అతి దేవత అయిన దామోదరుణ్ణి నమస్కరించి, ఓ దామోదర, నా వ్రతాన్ని ఏ విధమైన ఆటంకాలు రానివ్వకుండా నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతాన్ని ప్రారంభించాలి. మనం ఏదైనా పని చేసుకునేటప్పుడు అలాగే కోరుకుంటాం కదండి, తండ్రి ఏ ఆటంకం రాకుండా సంపూర్ణంగా నేను ఈ పని కార్యక్రమం అనేది నేను చేసుకోవాలి అనేసి. కార్తీక స్నాన విధానం, మనము మనసే కాకుండా మన శరీరం కూడా పరిశుభ్రంగా ఉండాలి. మనం ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఏ పూజ కానీ ఏది కానీ శుభకార్యాలు, సో దానికి చెప్తున్నారు కార్తీక స్నాన విధానం ఎలా చేయాలి అని. ఈ ప్రాప్యమును ఆచరించే నెల రోజులు సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకుని దగ్గరలో ఉన్న నదికి లేదా సముద్రానికి లేదా బావిలో నీటితో, అంటే చల్లని నీటితో స్నానం చేసి సూర్య భగవానుకు నమస్కరించాలి, పితృదేవతలకి నమస్కరించాలి. భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి కార్తీక పురాణం చదివి కలిగి ఉన్నంతలో పేదలకు, అంటే మనకున్న దాంట్లో దాన ధర్మాలు, మనం ఒకరోజు భోజనమే పెట్టొచ్చు, ఏదైనా వాళ్ళకి కావాల్సిన సరుకులు ఇవ్వచ్చు, దాన ధర్మాలు చేయాలి. సాయంకాలం శివాలయంలో కానీ తులసి మొక్క దగ్గర కానీ దీపారాధన చేసి నైవేద్యం పెట్టాలి స్వామికి. ఈ విధంగా వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించిన వారికి గత జన్మలోను ఈ జన్మలోను చేసిన పాపాలు పోయి మోక్షాన్ని పొందుతారు. ఇలా చేయడానికి అవకాశం లేని వారు వ్రతం చేయని వారిని చూసినా లేక వారి పాదములకు నమస్కరించినా అదే ఫలితం కూడా లభిస్తుంది. అంటే మొదటి రోజు పురాణం అయిపోయిందండి. ఇది స్టోరీ వచ్చేసి ఇది ఇలా జరిగింది. మరుసటి రోజు ఏం జరుగుతుంది, ఏంటి ఈ వ్రతంలో ఇంకా ఏమేం చేయాలి, మనం ఏం నేర్చుకోవాలి, ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి, ఒక మంచిగా భక్తిగా శ్రద్ధలతోనూ పూజా విధానంలో గాను ఒకరికి హాని చేయకుండా మనమంటూ ఎలా నడుచుకోవాలనేదే చెప్పేదే ఈ పూజ.
ఈరోజు ఇలా అయితే నేను పూజ చేసుకున్నానండి. ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం ఎలా చెప్పాలో ఏంటో టెన్షన్. మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పండి. అలాగే ఇంకా తదుపరి కూడా ఏమేమి చేయాలి ఎటువంటి కూడా నేను వీడియోస్ షేర్ చేస్తాను.